కుటుంబ కలహాలు తీవ్ర విషాదానికి దారితీశాయి. 10 నెలల కుమారుడికి విషం ఇచ్చి తల్లి ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటన రంగారెడ్డి జిల్లా మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ఇదే ప్రాంతానికి చెందిన మహిళకు 4 ఏళ్ల క్రితం యశ్వంత్ రెడ్డితో వివాహం జరిగింది. వీరికి 10 నెలల కుమారుడు ఉన్నాడు. కొన్ని రోజులుగా దంపతుల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే కుమారుడికి విషమిచ్చి ఆపై మహిళ కూడా ప్రాణాలు తీసుకున్నట్టు భావిస్తున్నారు. ఈ విషయం తెలిసి కుమార్తె తల్లి తట్టుకోలేక ఆత్మహత్యకు ప్రయత్నించడంతో హాస్పిటల్కు తరలించారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మా కోడలు, మా తమ్ముని బిడ్డ సుష్మా పెళ్ళై 2 ఇయర్స్, 2 ఇయర్స్ మీద 4 మంత్స్ అయింది. 11 మంత్స్ బాబున్నాడు. భార్యాభర్తలు ఏమనుకున్నారో తెలియదు. మాకు 2-3 ఇన్సిడెంట్స్ తెలిసినాయి, మాకు చెప్పిండ్రు వాళ్ళే. ఎట్లా అంటే హరాస్మెంట్ చేస్తున్నాడు, కోపం ఎక్కువ, నెట్టేస్తాడు, బయటికి పోనీయడు, ఎవరితో మాట్లాడనీయడు, మమ్మల్ని కూడా రానియడు వాళ్ళ ఇంటికి. ఆయన కూడా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయినా మమ్మల్ని పిలవడు, మా బ్రదర్స్ని పిలవడు. మేము ఉమ్మడి కుటుంబము, మేము 9 మంది.
మా అన్నయ్య వాళ్ళే పెళ్లి చేసిర్రు.
మా అన్నయ్య వాళ్ళే పెళ్లి చేసి, మా తమ్ముడు, మా పాప, మా కోడలు 2 ఏళ్ళు ఉన్నప్పుడు మా తమ్ముడు చనిపోయిండు. మేమే అందరం చూసుకున్నాం. అన్న ప్రేమలు మా తమ్ముడు లాగానే పెంచుకున్నారు దాన్ని, అందరం చూసినాం. ఇప్పుడు వాడు ఏమో చేసి మా కోడల్ని చంపేసిండు, వాడే చంపేసిండు. వాడి మీదనే నమ్మకం మాకు, అది గుడి కాదు.